ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం Navadurgaa stuti, ఈ శ్లోకం యొక్క అర్థం, ఈ శ్లోకాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా శ్లోకాన్ని చూద్దాం. ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతేతి షష్టం కాత్యాయనీతి చ సప్తమం కాళరాత్రి చ మహాగౌరీతి చాష్టమం నవమం సిద్ధిదా ప్రోక్త నవదుర్గా ప్రకీర్తితాః. మరొక్కసారి విందాం. ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతేతి షష్టం కాత్యాయనీతి చ సప్తమం కాళరాత్రి చ మహాగౌరీతి చాష్టమం నవమం సిద్ధిదా ప్రోక్త నవదుర్గా ప్రకీర్తితాః. అనగా మొదట శైలపుత్రీదేవి, రెండవది బ్రహ్మచారిణీదేవి, మూడవది చంద్రఘంటాదేవి, నాల్గవది కూష్మాండాదేవి, ఐదవది స్కందమాతాదేవి, ఆరవది కాత్యాయనీదేవి, ఏడవది కాళరాత్రిదేవి, ఎనిమిదవది మహాగౌరీదేవి, తొమ్మిదవది సిద్ధిదాత్రి అమ్మవారు అనునవి నవదుర్గలుగా చెప్పబడినవి. ఇప్పుడు ఈ శ్లోకాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ప్రతినిత్యం నవదుర్గాస్తుతి పఠించడం ద్వారా భక్తులకు అమ్మవారి అనుగ్రహం లభించును, రక్షణ కలుగును, అదృష్టం వరించును మరియు సకల శుభాలు కలుగును, కోర్కెలన్నీ సిద్ధించును. ఓం శ్రీ మాత్రే నమః.